అందులో ఈ హిమాలయ పర్వతం దగ్గర ఉన్న కేదార ప్రాంతంలో ఓషధీపురం పైన ఉందని చెప్పాం కదా, ఆ ఓషధి ప్రస్థపురపు ఓషధులు తప్పనిసరిగా ఆషాఢమాసంలో అక్కడున్న మందాకిని నదిలో కలుస్తాయి. మళ్ళీ అవి శ్రావణ మాసం మధ్యలో ఎప్పుడో వెళ్ళిపోతాయట. అందుకనే పూర్వం తపస్సు చేసిన వాళ్ళంతా అక్కడే తపస్సు చేశారు. ఎక్కువ భాగం చూడండి మీరు కేదారంలోనో బదరీలోనో చేసినట్టు కనపడుతుంది. త్రిమూర్తులంతటి వాళ్ళు కూడా అక్కడ తపస్సు చేశారు. పూర్వకాలంలో హాహాహుహు అనే గంధర్వులు తపస్సు చేశారు. అగస్త్య మహర్షి అక్కడ తపస్సు చేశాడు. దేవలుడనే ఋషి అక్కడే తపస్సు చేస్తూ ఉంటేనే ఓ గంధర్వుడు వచ్చి కాళ్ళు పట్టుకుంటే నువ్వు మొసలి వైపు అని చెప్పిస్తే మొసలి గజేంద్రుడిని పట్టి పీడించాడు వాడు. ఇలా ఎంతోమంది మహాత్ములు అక్కడ తపస్సు చేశారు. నారద మహర్షి తపస్సు చేశాడు. కుబేరుడు కొడుకులు ఉన్నారే నలకూబర మణిగ్రీవులు అక్కడ తపస్సుకు వెళ్ళి తపస్సు మానేసి రంభతో ఇంకో అప్సరసతో తాగి తందనాలాడారు. దాంతో వాళ్ళు భూలోకంలో జంట మద్ది చెట్లై పుట్టారు. మళ్ళీ అక్కడికి వెళ్ళాక తాగి తందనాలు ఆడకూడదు, అక్కడ తపస్సే చెయ్యాలి. అక్కడ కేవలం నిర్వ్యసన పరాయణుడు అయి ఉండాలి, దుర్వ్యసన పరాయణుడు కారాదు. పొరపాటును కూడా చారుధామ యాత్రలో తాగడాలు ఇంకే పిచ్చి పనులు చేయడాలు లాంటివి చేయకూడదట. అక్కడ మాత్రం కఠోర నియమనిష్టలతో బ్రతికితే యాత్రకు వెళ్ళిన వాడికి ఇవన్నీ నేను చెప్పేది. నిత్యం కాపురం పెట్టేవాడిని మనం ఏం చేయలేం, కానీ అక్కడ యాత్రకు వెళ్ళినప్పుడు మాత్రం యాత్రా స్థలాలలో ఎంత నియమములతో ఉంటే అంత మంచిదండి. ఉత్తప్పటికంటే యాత్రాకాలంలో క్షేత్రములలో నియమబద్ధంగా జీవించాలి. నశ్రేయో నియమం వినా, నియమం లేకపోతే శ్రేయస్సు ఉండదు. ఎంత నియమం పెట్టుకుంటే అంత మంచిది.